Hi, welcome to Keerthi's kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు చూపిస్తానండి, వచ్చేయండి. ముందుగా పప్పుని ఒక క్వాంటిటీలో తీసుకొని, మీరు ఏ క్వాంటిటీలో తీసుకుంటారో అంత క్వాంటిటీ తీసుకొని 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. ఆ తర్వాత ఒక కుక్కర్లో తీసుకొని ఒక కప్పు పప్పుకి 1.5 కప్పు వాటర్ పోసుకొని మంచిగా ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. మీకు అప్పటికి కూడా ఉడకకపోతే ఇంకా 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవచ్చు. కొంచెం అందులో నెయ్యి వేసేయండి. మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ రానివ్వండి. ఈ లోపు మనం పిండి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పిండి తీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, 2 కప్పుల పిండి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం మంచి కలర్ కోసం పసుపు యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పించ్ ఆఫ్ సాల్ట్ వేసి మంచిగా కలుపుకోండి. ఆ నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా ఇలా సాఫ్ట్గా చపాతీ పిండి కంటే ఇంకా సాఫ్ట్గా కలుపుకోండి. నేను గోధుమ పిండితో చూపిస్తున్నానండి, మీరు మీ ఇష్టం మైదా పిండితోనైనా చేసేసుకోవచ్చు. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. ఇలా మెత్తగా పిసికి పక్కన పెట్టండి. ఒక 10 are 20 minutes నాననివ్వాలి పిండిని. ఈలోపు పప్పు ఉడికిందో లేదో చూసి మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా ఉడికించుకోవాలి పప్పు. నాకైతే ఉడికిపోయిందండి. చూసారా, మీకు ఒకవేళ ఉడకలేదనిపిస్తే ఇంకో 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోండి. ఇలా ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకోవాలండి. అస్సలు పచ్చిగా ఉండకూడదు. ఒక 2 are 5 minutes దాకా గాలికి అలా వదిలేయండి పప్పు చల్లారే వరకు. ఈ స్ట్రెయిన్ చేసిన వాటర్ని మీరు పప్పుల్స్లోకి వాడుకోవచ్చండి. చూసారా, పప్పు ఇలా చేత్తోని నలిపితే నలగాలండి, అంత మెత్తగా ఉడికించుకోవాలి పప్పు. కాసేపు గాలికి అలా పెట్టండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. వాటర్ ఏం యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే మీకు లూజ్ అయిపోతుంది కన్సిస్టెన్సీ. సో వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా మెత్తగా పట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత సాఫ్ట్గా అంత మెత్తగా పట్టుకోవాలండి పిండిని. ఆ తర్వాత ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. మీరు ఏ గిన్నెలో అయితే పాకం పెట్టుకుంటారో ఆ గిన్నెలో పప్పు అంతా వేసేసుకొని ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లమైన షుగర్ అయినా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బెల్లంతో చూపిస్తున్నాను. ఆ తర్వాత రెండు బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం అంతా కరిగిపోయి పాకం అంతా దగ్గరికి పడాలి. అంతవరకు దాకా దగ్గరనే ఉండి మిక్స్ చేసుకోండి. వాటర్ ఏం యాడ్ చేయొద్దండి. ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోండి. బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోవాలి. పాకం ఇలా కాస్త దగ్గర పడ్డాక ఇందులోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసుకొని అలాగే కొంచెం యాలకుల పొడి ఉంటే వేసుకోండి. నా దగ్గర లేదండి, సో నేను యాలకుల్ని క్రష్ చేసి వేస్తున్నాను. ఇలాగైనా వేసుకోవచ్చు. ఇలా పాకం మొత్తం దగ్గర పడిపోవాలి, అప్పటిదాకా ఉంచేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక మీరు పక్కనే తీసి గిన్నెలో పెట్టేసుకోండి. ఆ తర్వాత పిండిని ఇలా 2 మినిట్స్ ప్రెస్ చేయండి, కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఆ తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా ఒత్తేసుకోవడమే. చేతితోనైనా ఒత్తుకోవచ్చు, లేదంటే మీకు కంఫర్ట్గా ఉండాలంటే బటర్ పేపర్ మీద అయినా చేసుకోవచ్చు అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లైట్గా తాల్చుకొని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇప్పుడు అందులో పాకం పెట్టుకోవాలండి. మనం పిండి ముద్ద ఎంత తీసుకున్నామో పాకం ముద్ద కూడా అంతే తీసుకోవాలండి, అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పాకం లోపల పెట్టేసుకొని మీది నుంచి అంతా కప్పేసి కొంచెం మిగిలిన పిండి ఉంటుంది కదా, అది తీసేసి మళ్ళీ చపాతీలాగా చేసేసుకోవడమే. నేను ఆయిల్ పెట్టి చేస్తున్నానండి, మీరు పిండితో అయినా చేసుకోవచ్చు, మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. ఇలా చేతితో ఒత్తడం ఇబ్బందిగా అనిపిస్తే కోలతోని లైట్గా ప్రెస్ చేయండి. ఆ తర్వాత పెనం మీద వేసుకొని ఎక్కువసేపు ఉంచకండి, 10 సెకండ్స్ అవ్వగానే సెకండ్ టైం టర్న్ చేయాలి. అలా అయితేనే బాగా వస్తాయి. కొంచెం మీద నెయ్యి అప్లై చేసుకుంటూ 2 సైడ్స్ ఇలా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. ఇలా సెకండ్ టైం కూడా తీసుకొని మంచిగా నెయ్యి అప్లై చేయండి. ఎంత నెయ్యి అప్లై చేస్తే అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా రెండు పక్కల బాగా కాల్చుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.